తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ శ్రీరామనవమిని పురస్కరించుకుని తాండూర్ పట్టణంలో గల వివిధ ప్రాంతాల్లోని హనుమాన్ మందిరాలలో శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీ కన్యపాఠశాల హనుమాన్ మందిర్ వద్ద, సీసీఐ కాలనీ వద్ద, సీతారాంపేట్ హనుమాన్ మందిర్ వద్ద, రైల్వే స్టేషన్ సీతారామ మందిరంలో, పాత తాండూరులోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో మరియు జుంటుపల్లిలో శ్రీరామస్వామి ఆలయంలో ఘనంగా శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఇదిలా ఉండగా పట్టణంలో గల సీసీఐ కాలనీలో కళ్యాణం రాఘవేందర్ దంపతులు మరియు పరిగి మనీష్ దంపతులు స్వామివారికి కళ్యాణాన్ని నిర్వహించారు. కన్యపాఠశాల యందు గల శ్రీ హనుమాన్ మందిరంలో ఐనాపురం కుటుంబ సభ్యులు శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వీరు గత 3 సంవత్సరాలుగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం గమనార్హం. స్టేషన్ హనుమాన్ మందిర్లో శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా సూరజ్ సింగ్ ఠాకూర్ కుమారుడైనటువంటి బబ్లు ఠాకూర్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో అయినాపురం అనిల్ కుటుంబ సభ్యులు అంబోజీ, లింగదలి రవికుమార్, వినోద్ కుమార్, నరహరి, మహేష్ ఠాకూర్, బబ్లు ఠాకూర్, రజనీకాంత్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
निश्चय प्रेम प्रतीत से विनय करे सन्मान। जन के।
బాగుందా? బాలాజీ, పులిమామిడి బాలాజీ.
సర్వమాంగళ్యయుక్త అవైకకంకణమాంగళ్యదేవతాభ్యో నమః. మంగళనీరాంజన దీపం సమర్పయామి. అయోధ్యాపతే సీతారామచంద్ర స్వామి భగవాన్ కీ లక్ష్మీ రమణ గోవింద గోవింద, ఇందిరా రమణ గోవింద.
ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ప్రార్థించండి. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా ఆవాహిత కంకణ మాంగళ్య దేవతాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారః సమర్పయామి. జగదీశ్వరీ గౌరీ సర్వదేవాని బ్రహ్మేకాకటే కటే తిష్టతే తస్మాదానేత్యవామదే బభూవి సహస్రాక్షర పరమేశ్వరో.
అయిపోయింది.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే.
దాదమ్మా.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. నమో బ్రహ్మదేవాయ గోబ్రాహ్మణేదాయ చ జగద్విదాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
చెప్పండి, ఎన్ని రోజుల నుంచి ముందు కొద్దిగా ముందు జరిగి చెప్పండి, ఎన్ని రోజులు చేస్తారో మీరు అనేది.
ఇది దగ్గర దగ్గర స్టార్టింగ్ చాలా ఏళ్ళ నుంచి ఉంది. ఏంటంటే మా నాయనమ్మ అక్కడ విగ్రహాలు తీసుకొని వచ్చి అయోధ్య పోయినప్పుడు ఆ విగ్రహాలు తీసుకొని వచ్చి ఇక్కడ స్థాపన చేసింది. అప్పటి నుంచి మా వంశ పారంపర్యంగా మేము చేస్తున్నాము. వీడు మా పెద్దోడు, మా పెద్దన్నయ్య కొడుకు.
ఇది ఎన్నో తరం అని? ఎన్నో తరం?
ఇది
నాలుగో తరం చేస్తున్నారా? అంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
60-70 సంవత్సరాల పైనే ఉంటుంది.
కళ్యాణం ప్రతి సంవత్సరం మీరే జరిపిస్తారా?
మేమే జరిపిస్తాం కళ్యాణం ప్రతి సంవత్సరం జరిపిస్తాం.
ప్రతి సంవత్సరం మీ కుటుంబ సభ్యులు జరిపిస్తారు.
మా కుటుంబ సభ్యులే ఎవ్వరు దీంట్లో చందాలు గిందాలు అనేది ఎలాంటివి ఉండవు మా దగ్గర. మొత్తం ఓన్లీ మా ఫ్యామిలీ మాత్రమే జరిపిస్తుంది.
గుడికి సంబంధించి ఏమైనా ఉన్నారా మీరు? గుడికి సంబంధించి ఏమైనా ఉన్నారా మీరు? బాధ్యత ఏమైనా?
ఏ గుడికి సంబంధం లేదు.
ఏం లేదు, మాకేం లేదు. ఇది సామాన్ కెనడాలో జాబ్ చేస్తాడు. విగ్రహాలు 2005లో ఇతను ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు విగ్రహాలు తీసుకోవడం అయింది. అంతవరకు చిన్న విగ్రహాలు ఉంటుండే,
కళ్యాణ విగ్రహాలు
చిన్న విగ్రహాలు ఉంటుండే. 2005లో వీరి ఫస్ట్ శాలరీ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు విగ్రహాలు ఇప్పించారు.
అంటే ఈ ఉత్సవ విగ్రహాలు కూడా సార్ ఇప్పించారా?
సార్
ఉత్సవ విగ్రహాలు, ఆ మెయిన్ విగ్రహాలు స్థాపించిన విగ్రహాలు ఏమో మా నాయనమ్మ, వీళ్ళకి పాతమ్మ అవుతుంది.
పర్మనెంట్ విగ్రహాలు.
శ్రీరామనవమి ఉత్సవం జరుగుతున్నది. ఇక్కడ ఈ శ్రీరామనవమి ఉత్సవం అయినాపురం హనుమంతయ్య వాళ్ళ నుండి స్టార్ట్ అయింది. దాని తర్వాత అతని కుమారుడు అయినాపురం సుబ్రహ్మణ్యం, అతని తర్వాత అరవింద్ గుప్తా. అంటే కంటిన్యూగా వాళ్ళు 50 సంవత్సరాలు వచ్చిండ్రు. ఈ సంవత్సరం మొత్తం ఫ్యామిలీ వచ్చిండ్రు, మళ్ళీ జనం కూడా ఎక్కువ వచ్చిండ్రు. ఈసారి వాళ్లకు జన భగవంతుడు జన సుఖశాంతులు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు కమిటీ మెంబర్లకు.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి.
ముందుగా తాండూరు పట్టణ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ తాండూరు పట్టణంలో చాలా సంవత్సరాల చేతలు కలిగిన శ్రీ హనుమాన్ దేవాలయం లోపల అయినాపురం వంశస్థులు సంవత్సరాలుగా ఈ కళ్యాణోత్సవం, ఇటు కళ్యాణోత్సవం జరుపుకుంటూ వస్తున్నారు. మరియు జోషి పంతులు వారి కుటుంబము వారిద్దరు జరుపుకుంటూ వస్తున్నారు. చాలామంది భక్తులు ఏళ్ల తరబడి వస్తూ ఇటు ఉత్సవాలను విజయవంతం చేస్తూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం కంటే ఈసారి చాలా ఎక్కువ భక్తులు వచ్చి ఇక్కడ కళ్యాణోత్సవం వీక్షించడం జరిగింది. ఆ రాముల వారి కృప అందరి భక్తులపై నుండి తాండూరు పట్టణము సుఖశాంతులతో మెలగాలని చెప్పి ఈ సందర్భంగా కమిటీ తరఫున, మా హనుమాన్ దేవాలయ కమిటీ తరఫున కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భీష్మ పిత
అదే అలాగే తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా శ్రీ హనుమాన్ దీక్షా సమితి తరఫున తేదీ వచ్చే 23వ తేదీ రోజు హనుమాన్ మహాపడిపూజ హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. శ్రీరామ మాలాధారణ, హనుమాన్ మాలాధారణ చేసిన భక్తుల ఆధ్వర్యం లోపల ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతుంది, మహాపడిపూజ జరుగుతుంది. కాబట్టి ఆ రోజు కూడా భక్తులందరూ వారి సమయం కేటాయించి ఇట్టి పడిపూజ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మా కమిటీ తరఫున కోరుకుంటాం.
జై
రామచంద్ర మహారాజ్ की జై, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఓం శతమానం భవతి శిష్యతేంద్రియాయుష్యేంద్రియ ప్రతిష్టతి వంశాదుజ్యస్తు గోతాదుజ్యస్తు వంశాదుజ్యస్తు గోతాదుజ్యస్తు గోతారః శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు ఆయుష్మ సకల సన్మంగళాని భవంతు. రజా రామచంద్ర
చంద్ర మహారాజ్ की
జై,
పవనసుత హనుమాన్ की.
జై, జై బోలో హనుమాన్ की జై జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की, జై బజరంగబలి.
రామ లక్ష్మణ జానకి జై బజరంగ్ బలి, స్టేషన్ హనుమాన్ గుడిలో ఘనంగా అందరి సహకారంతో జరిగింది. మరియు అధిక భక్తులు వచ్చేసి ప్రభు సీతారాముల వారి ప్రసాదం తీసుకొని ధన్యులైనారు. అయితే ఈరోజు ప్రసాదదాత ఠాకూర్ సుభాష్ సింగ్ ఠాకూర్ కుమారుడైన బబ్లు ఠాకూర్ ప్రసాదము అన్నదానం వితరణ చేపించినాడు. చాలా సంతోషము. అయితే ఇక్కడ సీతారాముల కళ్యాణం తర్వాత మళ్ళీ హనుమాన్ జన్మోత్సవము, హనుమాన్ జయంతి ఉంటుంది. అందరూ తాండూరు ప్రజలు సహకరించాలి అని మేము స్టేషన్ హనుమాన్ భజన మండలి నుంచి, స్టేషన్ హనుమాన్ గుడి నుంచి తాండూరు ప్రజలకి అభ్యర్థన చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై.
మీ శుభాకాంక్షలు చెప్పగలను. నేను చెప్పను.
బోలో బోలో
బోలో హనుమాన్ జయంతి గారు బోలో.
బబ్లు. శ్రీరామ్. హైందవ బంధువులందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ విద్యార్థుల పైన కానీ పెద్దల పైన కానీ మన హైందవుల ప్రతి ఒక్కరి పైన శ్రీరాముల వారి ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుతూ, మరి 23వ తారీఖు నాడు జరగబోయే హనుమాన్ జయంతి శోభాయాత్ర విజయోత్సవ ర్యాలీలో ప్రతి ఒక్క హైందవ బంధువులు, యువకులు, పెద్దలు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొనవలసిందిగా మరి ప్రతి సంవత్సరం లాగానే హనుమాన్ జయంతి శోభాయాత్రను దిగ్విజయపరచాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈరోజు శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవంలో అన్నదాత అయినటువంటి బబ్లు సింగ్ ఠాకూర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జై శ్రీరామ్.